ప్రాచీన కళలను నేటి తరానికి అందిస్తూ మన సంస్కృతిని కాపాడుకోవడం మన బాధ్యతని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలోని విశ్వభారతి హైస్కూల్లో బుధవారం శ్రీ హనుమాన్ అఖాడా ఉచిత శిక్షణను రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేతో పాటు విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ బందారపు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ, ప్రాచీన కళలు మరుగున పడుతున్న కాలంలో విజయదశమి రోజున ఆ కళలను ప్రదర్శించడానికి హనుమాన్ అఖాడా వస్తాద్ కంది నాగరాజు చిన్నారులకు అఖాడా ద్వారా ప్రాచీన కళల్లో శిక్షణ ఇవ్వడం అభినందనీయమని అన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను మనము నేటి తరానికి పరిచయం చేయాలన్నారు.
అఖాడాకు సంబంధించిన సోదరులు నాగరాజు గారి ఆధ్వర్యంలో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువ క్రీడాకారులకు ఈ అఖాడా పురాతనమైనటువంటి విద్య, ఇది చాలా ప్రతిష్ట కలిగినటువంటి ఒక ఈ కార్యాచరణను ఈరోజు కూడా నిర్వహిస్తున్నటువంటి సోదరుడికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. ఈ అఖాడా ఈ స్కూల్లో ఎన్టీపీసీలో ఈ చిన్నారు విద్యార్థులందరూ కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల తరఫీదునిచ్చి ఈ యొక్క సంస్కృతిని కాపాడాలని చెప్పి కంది రాజా గారి జ్ఞాపకార్థం చేస్తున్న వారికి ధన్యవాదాలు చెప్తున్నా. మీరే కాదు, ఈ ప్రాంతంలో ఎవరెవరికైతే అఖాడా వస్తుందో దీన్ని పూర్తి శాతం మళ్ళీ తిరిగి ఈ ప్రాంతంలో ఉన్న యువకులకు అందరికీ నేర్పించే విధంగా ఎవరైతే మిత్రులు ఉన్నారో వారందరూ కూడా ముందుకు రావాల్సింది కోరుతున్నా. మరొకసారి
దసరా సందర్భంగా ప్రారంభిస్తూ దాదాపుగా పదిహేను ఇరవై రోజుల పాటుగా ఈ శిక్షణా కార్యక్రమాన్ని విశ్వభారతి హై స్కూల్లో వివిధ ప్రముఖుల చేతుల మీదుగా ప్రారంభించి శిక్షణ ఇచ్చి దసరా రోజున ఈ అఖాడా ప్రదర్శనను ఒక ఘనంగా వేడుక మాదిరిగా చేస్తున్నారు. ఇది ఈ ప్రాంతంలో ఒక దసరా పండుగ రోజున ఒక ఆకర్షణగా నిలుస్తుంది. అదేవిధంగా ఈ అఖాడా అనేది ఒక పురాతనమైన యుద్ధ విద్య. ఈ రోజుల్లో అయితే కరాటే, అదేవిధంగా వేరే ఆయుధాలతో యుద్ధం చేస్తుండేవాళ్ళు. కానీ పూర్వపు కాలంలో కూడా ఆత్మరక్షణ కోసం కానీ వేరే వారిని రక్షించడం కోసం కానీ ఈ అఖాడా ఎంతో ఉప ఉపయోగకరంగా ఉంటుండేది. ఈ అఖాడా నేర్చుకోవడం వల్ల విద్యార్థుల విద్యార్థుల్లో కూడా ఒక మానసిక శక్తి, ధైర్య శక్తి వచ్చి తనను తాను కాపాడుకునే విధంగా ఒక ధైర్యం కలుగుతుంది. ఈ సందర్భంగా కంది నాగరాజుకి అభివృద్ధి చేస్తూ ఏమి లాభ లాభాపేక్ష లేకుండా ఒక సమాజ సేవ కోసం స్వచ్ఛందంగా గత ఇరవై సంవత్సరాలుగా చేయడం అనేది మామూలు విషయం కాదు. ఈ సందర్భంగా ప్రతిసారి కూడా ఈ కార్యక్రమాన్ని ఒక వేడుకగా చేస్తున్నారు.
అనంతరం అఖాడా నిర్వాహకులు కంది నాగరాజు చంద్రయ్యలతో కలిసి ఎమ్మెల్యే కర్రసాము, కత్తిస్వాము విన్యాసాలను చేశారు.
ఈవో పీక్లాస్ రాజకీయంలోనే కాదు కర్రసాములో కూడా నేనే ముందుంటా అని మన ఎమ్మెల్యే గారు.
ఈ కార్యక్రమంలో విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ బందరపు యాదగిరి గౌడ్, బందరపు తిరుపతి గౌడ్, నిర్వాహకులు కంది నాగరాజు, కంది చంద్రయ్య, కంది ఆంజనేయులు, కంది సాగర్, ముత్యాల సాయిరాం, కంది రణధీర్, కీర్తన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, పెండ్యాల మహేష్, ముచ్చుకుర్తి రమేష్, ఈ రవి, విద్యార్థినిలు, విద్యార్థులు పాల్గొన్నారు.